ఈ ప్లేస్లో అయితే నిరంతరం వేడి నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. చూడండి ఎలా మరుగుతుందో నీళ్ళైతే, ఫుల్ చాలా హెవీగా హాట్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే అండి వేడి వాటర్ వచ్చే ప్లేస్ అనమాట. చూడండి పొగలు కమ్మేస్తున్నాయి. అన్నకు అడుగుదాం వేడిగుందో లేదో. అన్న వేడిగుందా?
ఫుల్ హాట్గా ఉన్నాయి వాటర్.
హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే ఇవాళ కసోల్లో Manikaran దగ్గర ఉన్నాను. ఇది మాకు మనాలిలో ఫోర్త్ డే అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే న్యాచురల్ హాట్ వాటర్ అయితే ఉంటుంది. అక్కడ మీరు గమనించొచ్చు పొగలు వస్తున్నాయి కదా, అక్కడ నుంచి అయితే హాట్ వాటర్ అయితే వస్తుందన్నమాట. పక్కనే మాకు ఇక్కడ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ దగ్గర ఈ హాట్ వాటర్ అనేది వస్తుంది. చూడండి టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. అలానే మనము ఈ హాట్ వాటర్లో స్నానం కూడా చేయొచ్చు. అక్కడ ఆల్రెడీ మాతో వచ్చిన క్యాబ్ డ్రైవర్ కూడా స్నానానికి దిగేశారు అనమాట. ఆ వాటర్ ఫుల్ కనిపిస్తుంది కదా కిందన చూడండి, స్నానం చేస్తున్నారు. ఇక్కడ ప్రెసెంట్ టెంపరేచర్ టూ డిగ్రీస్ ఉందన్నమాట. అంత చలిలో కూడా చూడండి కిందన అయితే స్నానం చేస్తున్నారు. అదంతా హాట్ వాటర్ అనమాట. అది ఎలాంటి హీటర్తో పెట్టిన వాటర్ అయితే కాదు, న్యాచురల్గా వచ్చిన వాటర్ అనమాట. చూడండి ఆ పక్కనే రివర్ కూడా వెళ్తుంది, అది కూడా హాట్ వాటర్ అనుకుంటా, ప్రాపర్గా నాకైతే తెలీదు. కిందకి దిగాక మొత్తం అడుగుదాం. పార్కింగ్ ప్లేస్ నుంచి ఈ టెంపుల్ లోపల అయితే వెళ్తున్నాం. టెంపుల్కి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది చూడండి, ఈ ఇల్లులా ఉంది. ఇంకా లోపల వెళ్ళాక ఎలా ఉంటుందో చూపెడతా. మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ చూడడానికి అయితే చాలా బాగుందంట. ఇదిగోని చూడండి, ఇప్పుడే లైట్లు అయితే ఆపేశారు. ఆ లైట్లు ఉంటే ఇంకా బాగుండింది. ఇక్కడ వేడి వాటర్ ఎక్కడ వస్తుందో నేను చూపెడతా. చలికి కొద్దిగా మాట్లాడలేకపోతున్నా, చాలా చలిగా ఉంది ఇక్కడ. మీకు నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే అండి వేడి వాటర్ వచ్చే ప్లేస్ అనమాట. చూడండి పొగలు కమ్మేస్తున్నాయి. నా అసలు నేను కనిపిస్తున్నానో లేదో కూడా తెలీదు, అంత పొగలు వస్తున్నాయి. మా దగ్గర అయితే వచ్చేస్తుంది చూడండి. మీకు కొద్దిగా దూరం వెళ్ళి చూపెడతా. చూసారా, ఈ వెనకాల కనిపించే ఈ పొగల దగ్గరే హాట్ వాటర్ అనేది వస్తుంది. ఈ రివర్ కూడా చూడ్డానికి చాలా బాగుంది. మొత్తం ఇటు సైడ్ అంతా రివర్స్ అంతా రాళ్లతోటే నిండి ఉంటాయి. హాట్ వాటర్ వచ్చే ప్లేస్ లో అలా ఎర్రగా అయిపోయింది అనమాట. చలికి నా నోటి వెంట మాటలు కూడా రావట్లే. టెంపుల్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ లో ఉంది. అక్కడే రివర్ వెళ్తుంటది, పక్కనే టెంపుల్ అన్నమాట. ఇది శివుని యొక్క టెంపుల్, చాలా బాగుంది చూడండి. ఆ పూల్ దగ్గర అయితే స్నానం చేస్తున్నారు. మనం కూడా అక్కడ వెళ్ళి స్నానం చేద్దాం. ఈ వాటర్ అంతా హాట్ వాటర్ లేక కోల్డ్ వాటర్ తెలీదు. ఒక్కొక్క దగ్గర మాత్రం పొగలు గట్టిగా వస్తున్నాయి. చూడండి ఈ టెంపుల్ అంతా ఈ విధంగా ఉందన్నమాట. ఇటు సైడ్ చూస్తే మాకు ఆ ప్లేస్ లో పొగలు వచ్చేస్తున్నాయి, అదంతా హాట్ వాటర్. చాలా మంది వచ్చిన వాళ్ళు వీడియోలు ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళు అందరూ కొండల్లోనే ఇల్లులు కట్టుకుని ఉన్నారు. అక్కడ చూసినా కొండల దగ్గర పై పైన ఇల్లులు కట్టేసుకుని ఉన్నారు. ఈ టెంపుల్లో టైం సెవెన్ అయ్యేసరికి చూడండి చాలా మంది అయితే ఇక్కడ వచ్చారు, విజిటర్స్ అన్నమాట చూడ్డానికి. ఈ పొగని చూ అదే వేడి వాటర్ వచ్చే ప్లేస్ ని చూడ్డానికి ఈ ప్లేస్ కి అయితే వచ్చారు. చూడండి పొగలు ఇప్పటికీ ఎలా వస్తున్నాయో, అస్సలు నమ్మశక్యంగా లేదు నాకైతే. ఫస్ట్ టైం చూస్తున్నా కదా, చాలా ఎక్కువ ఎక్కువ ఈ ప్లేస్ లో అయితే పొగలు వస్తున్నాయి. పొగలు వచ్చే ప్లేస్ లో ఎర్రగా అయిపోయింది కిందనైతే. ఈ కనిపిస్తుంది శివుని యొక్క టెంపుల్ అన్నమాట. కిందన స్నానం చేయడానికి కిందకి వెళ్ళాలి. ఆల్రెడీ స్నానం చేసి చాలా మంది పైకి అయితే వస్తున్నారు చూడండి. ఈ కిందకైతే ఈ విధంగా వెళ్ళాలన్నమాట.
కిందన వెళ్ళి చూద్దాం. చాలా మంది స్నానాలు చేస్తున్నారు ఇక్కడ చూసారా. ఇందులోనే మనకు హాట్ వాటర్ అనేది ఉంటుంది. ఇదిగోండి, మా క్యాబ్ డ్రైవర్ అయితే స్నానం చేసి కూడా వచ్చారు, మీరు ఇంకా వెళ్ళలేదా అంటున్నారు. ఈ ప్లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడండి. ఈ ప్లేస్లో చూసారా, పైనుంచి చూపెట్టా కదా, ఇదేనండి. ఇక్కడ చూడండి చాలా మంది ఇప్పటికైతే పెరిగిపోయారు, స్నానం చేయడానికి చాలా మంది వచ్చారు. చూ చూడండి ఇక్కడ కూడా పొగలు వస్తున్నాయి అనమాట. నేను కూడా ఇప్పుడు స్నానం చేస్తా ఈ ప్లేస్లో, ఎలా ఉంటుందో స్నానం చేశాక చెప్తా. చాలా పెద్దదే పెట్టి ఉన్నారు. అక్కడ నుంచి వాటర్ అయితే ఇక్కడ పంపుతున్నారు అనమాట. ఆ వాటర్ని ఇక్కడ స్నానం చేస్తున్నారు. చూడండి ఇక్కడ చాలా మంది ఫారినర్స్ కూడా వస్తున్నారు ఈ టెంపుల్లో. ఇక్కడ వచ్చాక చాలా చలిగా ఉంది. ఇప్పుడు స్నానం చేద్దామని నేనైతే బట్టలు తీసేస్తున్నా, ఇంకా సిగ్గేం లేకుండా స్నానం చేసేటమే. చాలా మంది ఇక్కడ అయితే స్నానం చేస్తున్నారు. ఇంకా చూడండి ఇక్కడైతే ఫుల్గా స్నానం అయితే చేస్తున్నారు వేడిగా. బ్రో ఒకసారి అడుగు బ్రో హిందీతో ఏమంటారు?
मैं सोलन हिमाचल।
भाई Shimla Shimla
Himachal local Shimla.
Shimla
हम आंध्र प्रदेश तेलुगु।
Telugu
blogger हो?
हाँ,
Sanjay vlogs, Sanjay vlogs twenty five మేరా ఛానల్ నేమ్. ఓకే, వచ్చిన రాని హిందీతో అయితే అలాగే చెప్తాను అనమాట. నేను కిందకి దిగుదాము, మాటలు రావట్లేదు ఇక్కడ చలికి. అక్కడ వేడి ఉందో లేదో, వేడికి ఏమంటారు బ్రో? వాటర్ వేడి ఉంది అనడానికి వాళ్ళకి అర్థం కాదు కదా, వాళ్ళకి అడుగుదాం.
पानी तो गर्म है।
బాయ్ పానీతో గరం హే,
गरम है भाई, गरम है, लो हाथ में गिरा दो।
వేడిగా ఫుల్గా వేడిగా ఉంది అంటున్నారు అనమాట. ఇంకా దిగుదాం. యాక్చువల్గా నాకు చలి సెట్ అవ్వదు, అయినా నేరుగా వస్తాం కదా, ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి అన్నీ, అందుకనేసి ఇక్కడ స్నానం చేద్దాం అనుకుంటున్నా. నేను ఇంకా స్నానం చేయడానికి ప్రాపర్గా రెడీ అయిపోయాను. నాకన్నా ముందైతే చైతన్య అని అయితే కింద దిగేస్తున్నారు. అన్నకు అడుగుదాం వేడిగా ఉందో లేదో. అన్న వేడిగుందా?
ఫుల్ హాట్ గా ఉన్నాయి వాటర్.
ఫుల్ హాట్గా ఉన్నాయి అంటున్నాడు అనమాట. కింద దిగుదాం ఒకసారి, నేను కూడా స్నానం చేస్తా.
ఈ స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేయడానికి దిగినాక అస్సలు చలి అనేది వెయ్యలేదండి. ఈ వాటర్ మాత్రం అంత వేడిగా ఉండింది. ఈ స్విమ్మింగ్ పూల్ లో కాసేపు స్నానం చేసి శివుని యొక్క దర్శనం కోసం మేమైతే వెళ్ళాము. ఈ ఆలయంలో శివుణ్ణి దర్శించుకోవాలి అంటే స్నానం చేశాక ఈ అండర్ గ్రౌండ్ లోపల నుంచే వెళ్ళాలండి. ఇక్కడ శివుని యొక్క ఆలయం ముఖద్వారం అయితే ఈ విధంగా ఉందండి. ఆలయంలో అడుగెట్టగానే శివుని యొక్క విగ్రహం అయితే ఈ విధంగా కనిపిస్తుందండి.
ఇదిగోండి ఈ ప్లేస్లో అయితే నిరంతరం వేడి నీళ్ళు అయితే వస్తూనే ఉంటాయి. చూడండి ఎలా మరుగుతుందో నీళ్ళైతే, ఫుల్ చాలా హెవీగా హాట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ కుండలు కూడా పెట్టి ఉన్నారు చూసారా. ఈ Manikaran లో దేవుడు సృష్టించిన ఇది ఒక అద్భుతం అనుకోవచ్చు. ఎందుకంటే నేల నుంచే మనకు వేడి వాటర్ రావడం అన్నది ఒక అద్భుతం అండి. చూడండి అక్కడ ఎలా మరుగుతుందో ఒకసారి చూపెట్టావు బ్రో.
మొత్తము ఎంతలా మరుగుతుందో, చాలా వేడిగా ఉంటుంది అనమాట. అక్కడ శివుని యొక్క స్టాచ్యూ కూడా చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి, మొత్తం బ్లాక్ కలర్ తోటి చాలా బాగుంది అనమాట దేవుడి యొక్క రూపం కూడా. అలానే పక్కనే టెంపుల్ కూడా ఉంది చూడండి, అక్కడ శివపార్వతుల టెంపుల్. బ- బయట నందీశ్వరుడు ఒక స్టాచ్యూ అయితే ఉంది. మేము అటు నుంచి చూసినప్పుడు మనకు పొగలు చాలా తక్కువ అనిపించే, కానీ దగ్గర వచ్చి చూస్తే మాత్రం చాలా వేడిగా కూడా ఉంది. కిందన మనకు కుండలు కూడా వేసి ఉన్నారనమాట చూడండి, కుండలు వేసి తర్వాత ఆ బస్తాలు లాంటివి వేసి ఉన్నారు ఇక్కడ ఈ ప్లేస్లో. అలానే కిందన కాయిన్స్ కూడా వేసి ఉన్నారు, రూపాయి రెండు రూపాయల కాయిన్స్. మీకు బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది, ఒక్కసారి చూపెట్టవా అది చూడండి. ఇక్కడ రూపాయి రెండు రూపాయలు కాయిన్స్ వేసి వేస్తున్నారు, మనకు గోదావరిలో వేస్తారు కదా అలానే ఇక్కడైతే వేసి ఉన్నారండి. ఈ ఇక్కడైతే భక్తులు చాలా మంది వస్తున్నారు చూడండి ఈ ప్లేస్లో అయితే. ఈ పాప చూసారా అక్కడ వేడి నీళ్ళు అయితే ఎలా కాచుకుంటుందో ఈ చలికి అన్నమాట. ఫస్ట్ చూపెట్టాను కదండి మీకు ఆవిరి వస్తుంది అనేసి, ఈ గోడ అవతలే ఉందన్నమాట. ఇక్కడ భారీ గోడ అయితే కట్టేస్తున్నారు, మనకి ఇటు కనిపించదు. అవతల రివర్ అయితే అలా వెళ్తుంటది. ఇక్కడైతే శివపార్వతుల యొక్క టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ ఇక్కడ ప్రత్యేకం అన్నమాట. చూడండి లోపల అయితే ఇలా ఉందన్నమాట. ఈ చుట్టూ సరౌండ్ మొత్తం చూపెట్టు బ్రో, చాలా బాగుందండి. ఫస్ట్ టైం విజిట్ చేస్తే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా ఇక్కడ ఫారినర్స్ కూడా విజిట్ చేయడానికి వస్తున్నారు. మేము ఇప్పుడే వేడి వాటర్లో స్నానం చేసి ఇక్కడ వచ్చామన్నమాట. నేను జోహన్ బ్రో, నన్ను తీసేది కూడా జోహన్ బ్రోనే. ఈ వాటర్ చాలా వేడిగా ఉంటుంది, మేము చేసింది కాస్త కొద్దిగా చల్లగుంది, కానీ ఇక్కడ పొగలు మామూలుగా రావట్లేదు. అలానే వాటర్ ఉడికినట్టు కూడా ఉంది, సారీ వాటర్ మరుగుతుంది అంటారు కదా, ఆ విధంగా అయితే ఇక్కడ మరుగుతుంది చూడండి. పొగలు అయితే అలా కమ్ముకొని వచ్చేస్తున్నాయి వేడికి. ఇక్కడ ఉంటే వెచ్చగా ఉంది మాకు. చిన్న చిన్న మూటల్లో కనిపిస్తున్నాయి కదా, ఇందులో అయితే బియ్యం ఉంటుందండి. ఈ బియ్యాన్ని కొనుక్కొని భక్తులు ఈ వాటర్లో తీసుకెళ్ళి ముంచుతున్నారనమాట. ఇందులో ముంచి అది తర్వాత ఉడికిపోద్దండి. అది తర్వాత ఏం చేస్తారో మొత్తానికి నాకైతే ఐడియా లేదు, కానీ అలా కొని తీసుకెళ్ళి అందులో ముంచుతున్నారు. వేడి నీళ్ళని అయితే ఇలా తీసుకెళ్తున్నారండి ఈ క్యాన్స్లో పెట్టేసి. ఇదిగోండి ఇక్కడ మొత్తం పట్టుకుని ఉన్నారు చూడండి, వాళ్ళది అడిగి చూపెడుతున్నా మీకు. ఇది చాలా వేడిగా ఉంది నీళ్ళు కూడా. ఇది సుఖశాంతుల కోసం ఇంటికి పట్టుకెళ్తున్నారు, చెప్పాను కదా
ఇక్కడ సేమ్ గంగాజలం లాగా.
గంగాజలం లాగే సుఖశాంతుల కోసం అంటే ఇంటికి తీసుకెళ్ళి స్నానం చేస్తామన్నారా బ్రో?
లేదు లేదు, ఇంట్లో ఇలా జల్లడానికి, లేకపోతే చిన్నపిల్లలకి తాగించడానికి.
ఆహా ఓకే. ఇవి చిన్నపిల్లలకి తాగించడానికైనా లేకపోతే ఇంట్లో ఇంటి పైన అలా జల్లుతారనమాట. అలా జల్లితే ఏమైనా ఇది ఉన్నా పోద్ది అనేసి వీళ్ళ నమ్మకము. టెంపుల్ని విజిట్ చేసి మేమైతే ఇంకా కుల్లు బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి కుల్లు దగ్గర వెళ్ళేసి ఏటేట్ చేస్తాం బ్రో?
మన నేను రివర్ రాఫ్టింగ్ చేయలేదు కదా, పారాగ్లైడింగ్ చేయలేదు, నువ్వు నిన్న చేసావు, సో ఈరోజు చేయాలి నేను.
ఓకే, పారాగ్లైడింగ్ తర్వాత రివర్ రాఫ్టింగ్ అయితే ఇంకా చేయాల్సి ఉంది.
రివర్ రాఫ్టింగ్ చేయాలి. ఇదిగో మనం చూపించి సార్ వాళ్ళకి.
ఇదిగోండి, మా హర్యానా నుంచి వచ్చారనమాట.
సో సార్ వాళ్ళు అయితే హర్యానా నుంచి వచ్చారు. ఇంకా వాటర్ని పట్టుకెళ్తున్నారు. చూపించండి మ్యామ్ एक बार सब्सक्राइब के लिए, సబ్స్క్రైబర్స్ के लिए थोड़ा ऐसा.
దేఖో ఇదిగోండి, చూసారా? ఈ వాటర్ అయితే తీసుకెళ్లి ఇంట్లో మా జల్లుతారనమాట. మనకు పసుపు నీళ్ళు అలా జల్లుతాం కదా, సుఖశాంతుల కోసం అంటున్నారు, మంచి జరగడం కోసం.
సుఖ శాంతుల కోసం, మంచి జరగడానికి.
పిల్లలందరూ వచ్చారనమాట ఫ్యామిలీతో. Okay, thank you. ఈ టెంపుల్లో వచ్చి చూడాల్సినవి ఖచ్చితంగా శివుని యొక్క స్టాచ్యూ, తర్వాత కిందన ఉండే వాటర్ అయితే మస్తుగా చూడాలి. హిమాచల్ ప్రదేశ్లో మనాలి వచ్చి ఆ ఈ టెంపుల్ తర్వాత వచ్చే వాటర్, న్యాచురల్గా వచ్చే హీట్ వాటర్ చూడకపోతే వేస్ట్ అనుకుంటా. మా క్యాబ్ డ్రైవర్ అయితే ఇతనే అనమాట. మన కోసం ఇంతసేపు వెయిట్ చేశారు. Thank you, bye.
Thank you.
ఇప్పుడైతే ఇక్కడ నుంచి మళ్ళీ మనం కుల్లు మనాలికి అయితే బయలుదేరబోతున్నాము. ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం. వీడియో మాత్రం నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.